Hi hello friends, welcome to my channel. ఈరోజు మీకు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే క్లాత్ని విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని మనం హ్యాండ్స్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలండి. హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచులు అయితే ఉంది. ఒక హాఫ్ ఇంచ్ అయితే క్లాత్ ఫోల్డింగ్ చేసుకోవడం కోసం పెట్టేశాను. అదేవిధంగా ఐదు ఇంచులు కింద వైపున ఉంది. ఐదు ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఐదున్నర అయితే పెట్టేశానండి. ఈ విధంగా రెండు మార్క్స్ మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, హ్యాండ్స్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ నడుం బెల్ట్ వేస్తాం కదండి, దానికోసం ఒక పావు ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోండి. స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకొని బ్లౌజ్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు అనేది చూసుకోవాలి ఎంత వస్తుందో. అదే బ్లౌజ్తో ఈ లైన్ దగ్గర నుంచి పైకి పెట్టేసుకోవాలి. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అయితే వచ్చిందండి. బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి ఇది వచ్చి చాలా చిన్న బ్లౌజ్ అండి. చూసారు కదండి, నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులు పెట్టేశాను. అదేవిధంగా ఆమ్ రౌండ్ ఆరు ఇంచులు అయితే పెట్టానండి. ఈ మెజర్మెంట్స్ ఎవరికైనా సరిపోతాయి ఫ్రెండ్స్, ఓకేనా. చెస్ట్ లూజ్ కూడా మార్క్ చేసేసానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు అయితే పెట్టాను ఖర్చుతో కలిపి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారు కదండి, మార్కింగ్స్ అన్నిట్లో మనం లైన్తో మార్క్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. చూసారు కదండి, ఇప్పుడు ఈ బాక్స్లో మనం నెక్ తీసుకోవాలి. ముందుగా అయితే ఒక వన్ ఇంచ్ వచ్చేసి ఆమ్ రౌండ్లో తీసుకోవాలండి. ఈ విధంగా వన్ ఇంచ్ పెట్టేసుకొని ఈ విధంగా కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో ఒక వన్ ఇంచ్ అయితే రౌండ్గా గీసేసుకోవాలి. గీసేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ చెస్ట్లో అయితే చూపించలేదు కదండి, ఇప్పుడు చెస్ట్లో అయితే కొలుస్తున్నాను. ఒరిజినల్ చెస్ట్లో వచ్చి పదిహేడు ఇంచులు అయితే వచ్చిందండి, ఓకేనా. పదిహేడు ఇంచులో సగం వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరకి అయితే ఒక మార్క్ చేస్తాను. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే ఉంది ఎక్స్ట్రా, అయితే ఉంచేసానండి. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ చెస్ట్లో వచ్చి ఎనిమిది పావు అనమాట. అంటే పదిహేడు ఇంచులో సగం ఎనిమిది పావు అయితే వచ్చింది, ఎనిమిదిన్నర అయితే వచ్చిందండి. చూసారు కదండి, ఈ విధంగా మార్క్ చేసుకుని అదేవిధంగా బ్యాక్ పార్ట్ నెక్ ఎంత ఉందో పొడవు చూసుకొని అది కూడా మార్క్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకొని లైన్ కొట్టేసుకుని కరువు స్కేల్తో విధంగా రౌండ్గా గీసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా గీసేసుకుని నీట్గా వచ్చేలా చూసుకోవాలండి రౌండ్ అనేది. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా కొంచెం బాగా రాలేదనిపిస్తే మళ్ళీ దాన్ని కొంచెం రౌండ్గా తీసుకోవాలంటే అంతేనండి, పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసిన విధంగా మన బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది.
వచ్చే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. Back part open cut front part cut చేసుకోవడానికి ఓపెన్స్ మనం వైపు విధంగా వేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ వేసుకుని ఈ విధంగా తిప్పేసుకోవాలండి. మనకి ఎదురుగా తిప్పేసుకొని బ్యాక్ పార్ట్ వేసేసుకుని టూ ఇంచెస్ క్లాత్ బ్యాక్ పార్ట్లోనే మార్క్ చేసేసుకుని ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాస్టీస్ అలాగే మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ లూజు, అదే ఆర్మ్ రౌండ్, నెక్ పొడవు, షోల్డరు, నడుం పొడవు ఈ విధంగా కొంచెం మార్క్ చేసేసుకొని లైన్ కొట్టేసుకోండి. ఇక్కడికి లైన్ కొట్టేసుకుని ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ అయితే చూసుకోవాలండి. మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్లోంచి షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసేయండి. హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఉన్నంత నెక్ పెట్టేసుకొని ప్రతి వీడియోలో చెప్తానండి. ఈ విధంగా మనం ఆది బ్లౌజ్ నుంచి హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుంటే సరిపోతుంది. మనకి నెక్ అయితే పర్ఫెక్ట్ వచ్చేస్తుందండి, ఎక్కువ కాదు తక్కువ కాదు. అదేవిధంగా ఇప్పుడు నాలుగు ఇంచులు అయితే ఉక్సులు పట్టి పొడవు వచ్చిందండి. ఒక వన్ ఇంచ్ మనం పెట్టేసుకోవాలి, ఎందుకంటే మన ఉక్సులు పట్టి షేప్ బెల్ట్ కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ పోతుంది, అదే మనం డాట్ వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ దాకా పోతుంది కాబట్టి ఐదు ఇంచులు అయితే ఉక్సులు పట్టే పొడవు. ఓకేనా. అదేవిధంగా పద్నాలుగు ఇంచులు అయితే మనకి బ్యాక్ పార్ట్ పొడవు వచ్చింది కాబట్టి అందులో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేస్తే ఇంకా పన్నెండున్నర వచ్చేసి పదమూడు పన్నెండున్నర వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే వస్తుందండి. అదేవిధంగా నడుం ఫ్రంట్ నడుం పార్ట్ వచ్చేసి నడుం పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచులు అండి. ఆరున్నర ఇంచులు పెట్టేసుకోవడమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించేసింది కాబట్టి పన్నెండున్నర ఇంచులు అయితే మనకి కొంచెం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వద్దు, వన్ ఇంచ్ సరిపోతుందంటే పదమూడు ఇంచులు అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసేసుకొని మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకో సారీ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు మన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ పేరు పేరున thank you so much అండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా. ఈ విధంగా నెక్ కూడా కట్ చేసుకోవాలి, నీట్గా కట్ చేసుకోండి ఫ్రెండ్. కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ క్లాత్లోనే ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి క్లాత్ బాగానే మిగులుతుందండి, ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం నడుం పట్టీలు తీసుకోవాలండి. మనం బ్యాక్ పార్ట్కి నడుం పట్టి వేసుకోవాలి కదా. ఈ విధంగా కూర వచ్చిన వైపు ఉంటాయి కదండి, ఒక ఒకటి పావు వరకు తీసుకుంటే సరిపోతుంది, రెండు పీసులు సరిపోతాయండి. అదేవిధంగా ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం తీసుకుంటున్నాను ఈ క్లాత్ తొమ్మిది ఇంచుల వరకు తీసుకున్నాను, పక్కన పెట్టేశాను. అది స్టిచ్ చేసేటప్పుడు కట్ చేద్దాను. ఇప్పుడు అది మెడ పీసులు అయితే కట్ చేస్తున్నాను. ఈ మెడ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచుల వరకు అయితే వచ్చింది, తక్కువే వచ్చింది. అందుకోసం మనం పెద్ద ఏం కట్ చేయట్లేదు మెడ పీసులని ఎక్కువగాను. ఒరిజినల్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ ఈ విధంగా హ్యాండ్స్ పెట్టేసి మనకి ఖర్చు ముక్కలు అయితే పడతాయండి హ్యాండ్స్కి. చిన్న హ్యాండ్ చిన్న వెడల్పై ఒక పీస్ అయితే వేస్తే సరిపోతుంది, కొంచెం పెద్దది ఒకటి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన దగ్గర బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ బట్టి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకి మళ్ళీ తేడా వచ్చేస్తుంది.
ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను అండి. కింద ఎందుకు వదిలేసాను అనుకుంటారేమో, అది హ్యాండ్లో వచ్చిన చిన్న బార్డర్ అయితే మిగిలిపోయింది. అది మొత్తం వేసేస్తే బ్యాక్ పార్ట్కి మళ్ళీ కింద కొంచెం వేరే కలర్ ఉంటుంది. అలా అయితే మా మా సైడ్ ఇష్టపడరండి. అందుకోసమే నేను ఒక ఒక వన్ ఇంచ్ అయితే వదిలేసాను. వదిలేసే విధంగా అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనకి shape belt front part cut చేసుకోవాలి. బాగానే వచ్చేస్తాయండి, ఏమి ఇబ్బంది ఏం పట్ట పెట్టదు. క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఎక్కడైతే మనకి వీలుగా ఉంటుందో అక్కడ వేసేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడైతే సెట్ అయిందని అనిపిస్తుంది, ఎందుకంటే నాకు షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా రావాలని నేను ఆశపడుతున్నాను. అందుకోసమని ఇక్కడ వేసుకుని కట్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ సెట్ అయిపోయింది. ఇక్కడైతే కట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఎవరికైనా టైలరింగ్ చా ఎవరికైనా యూస్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అన్నీ కట్ చేసుకోవాలండి. ఈ తొమ్మిది ఇంచుల పొడవు వచ్చేసి నేను షేప్ బెల్ట్కి అయితే కట్ చేస్తానండి. స్టిచ్ చేసేటప్పుడు అయితే మనకి కొలత అయితే వచ్చేస్తుంది కదా, ఓకేనా? ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకి blouse cutting అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేస్తామన్నా ఒకటి దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, నీట్గా పెట్టుకోండి, ముడతలు రాకుండా. మనం కట్ కుట్టేటప్పుడు కూడా నీట్గా ఉండాలి కదా ఫినిషింగ్ అనేది, అందుకోసం నీట్గా పెట్టేసుకోండి, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you so much friends, bye.